అలాగే భోజన ప్రియులు కూడా ఎందరో ఉన్నారు. పశువులు మేస్తాయి, మనుష్యులు ప్రశాంతంగా ఆహారం పుచ్చుకుంటారు. నీవు తిండిపోతువైన ఎడల నీ గొంతుకు కత్తి పెట్టుకో. అనగా తిండిపోతువు కావద్దు, ఆబగా తినవద్దు, మితంగా ఉండు. మళ్ళీ తిండి దొరకదేమో అని విపరీతంగా హద్దుమీరి తింటే నీ గొంతు నీవు కోసుకున్నట్లే. అతని రుచిగల పదార్థాలను ఆశించవద్దు, అవి మోసపుచ్చే ఆహారాలు. రుచి మోసపుచ్చుతుంది. ఆకలి తీరిన తరువాత కూడా రుచి కోసమని తిని మనిషి జబ్బు పడతాడు. నిన్ను భోజనానికి పిలిచిన వారిని గురించి జాగ్రత్త. భోజన సమయంలో నీవు పలికే మాటలను అపార్థానికి గురిచేస్తారు. కొందరు భోజనానికి పిలుస్తారు, తిరిగి నీవు తిండిపోతువని ప్రచారం చేస్తారు కూడా.